ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 జూన్ 13 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు గొప్ప రోజుగా ఉండబోతుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు మరియు మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయాన్ని గడపడానికి కూడా మీకు అవకాశం లభిస్తుంది. అయితే ఈ రోజు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. కాబట్టి మీరు మీ సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అలాగే ఈ రోజు మీరు మీ ప్రియమైన వారి నుండి కొన్ని ప్రత్యేక బహుమతుల్ని అందుకోవచ్చు. అది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. ఇంకా మీ వైవాహిక జీవితంలో ప్రేమ వికసిస్తుంది మరియు మీ మధ్య చాలా సంతోషకరమైన మరియు విచారకరమైన క్షణాలు ఉంటాయి. ఉద్యోగస్తులు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు మరియు మీరు ప్రశంసించబడతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు శుభవార్త వినే అవకాశం ఉంది. మీరు మీ ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవాలి, లేకుంటే మీరు తర్వాత సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా Kumbharasi వారు ఈ రోజు మితిమీరిన ఉత్సాహంతో ఏ పని చేయకండి, లేకుంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ ముఖ్యమైన పనుల్ని సకాలంలో పూర్తి చేయండి మరియు మీ ఆదాయం మరియు ఖర్చుల్ని తక్షణమే చూసుకోండి. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకండి. విద్యార్థులు ఈ రోజు చదువుపై అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుకవచాన్ని పారాయణం చేయండి. దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.